హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా మీ పాయింట్స్ని యాడ్ చేయండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 18. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. నిషా వాళ్ళ అమ్మ హేమ కూడా సిద్ధార్థ్ గురించి అడగడంతో ఇక తప్పదన్నట్టు నిట్టూర్చి, సిద్ధార్థకి ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని వెళ్ళాడు, వచ్చేస్తుంటాడు అని ఇబ్బందిగా నవ్వుతూ కవర్ చేసింది ఇందిర. ఓ ఓకే, నేను వెయిట్ చేస్తాను తేలిగ్గా చెప్పింది హేమ. ఆమె ఆ విషయాన్ని పెద్దది చేయకుండా లైట్గా తీసుకోవడంతో ఇందిరకి గుండెల మీద బరువు తీసినట్టయింది. చాలా రోజుల తర్వాత కలిశారు కదా, మీ కూతురుతో మాట్లాడుతూ ఉండండి, ఈలోగా నేను వంట చేస్తాను, సిద్ధార్థ రాగానే కలిసి లంచ్ చేద్దురు అంటూ అక్కడి నుంచి లేచింది. అయ్యో మీరెందుకు అని హేమ అంటుండగానే మధ్యలో అందుకుని ఆంటీ కుక్ వంట చేస్తే నచ్చదు మామ్, డైలీ ఆంటీనే వండుతారు, you know aunty సూపర్గా కుక్ చేస్తారు అని కళ్ళను విచిత్రంగా తిప్పుతూ నోటిని చప్పరిస్తూ చెప్పింది నిషా. తన కోడలు వియ్యపురాలి ముందు తనలలా పొగిడేసరికి ఇందిర సంతోషం పట్టలేకపోయింది. మీరు మాట్లాడుతూ ఉండండి ప్లీజ్ అనేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఇందిర వెళ్ళాక హాల్లో సోఫాలో కూర్చొని ఇల్లంతా పరికించి చూసింది హేమ. సిద్ధార్థ్ ఎంత రిచ్ అనేది ఇంటి డిజైనింగ్, డెకరేషన్లో తెలిసిపోతుంటే కూతురి అదృష్టం చూసి సంతోషపడింది. తల్లికి ఎదురుగా సోఫాలో కూర్చొని జ్యూస్ సిప్ చేస్తున్న నిషా ముఖంలో అసంతృప్తి గమనించింది హేమ. వాట్ నిషా, ఎందుకలా డల్గా ఉన్నావు? కాస్త దగ్గరగా జరిగి అడిగింది. నిషా విసుగ్గా ఒక చూపు చూసి, సిద్ధార్థ్ ఇంకా రాలేదు మామ్, కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటూ చిరాకు పడింది. It's okay Nisha, work అని మీ అత్తగారు చెప్పింది కదా, సిద్ధార్థిని కలిశాకే వెళ్తాను, you don't worry సర్ది చెప్పింది హేమ. ఆవిడ మాటలు నమ్మేశావా? సిద్ధార్థ్ ఇంటికొచ్చి 1 వీక్ దాటింది, ఇప్పుడు కూడా వస్తున్నాడో లేదో తెలీదు. కాల్స్కి మెసేజెస్కి నో రెస్పాన్స్. నీకు నిజం చెప్పలేక అలా కవర్ చేసింది. విసుగు అసహనం కలగలిపిన గొంతుతో రాగాలు తీసింది నిషా. కూతురు మాటలు విని షాక్ అయింది హేమ. అదేంటి నిషా, సిద్ధార్థ్ నీకు రెస్పాన్స్ అవ్వకపోవడం ఏంటి? మీరిద్దరూ బాగానే ఉన్నారు కదా ఆశ్చర్యంగా అడిగింది. నిషా సమాధానం చెప్పకుండా జ్యూస్ ఫినిష్ చేసి ఫోన్ తీసుకుని మళ్ళీ సిద్ధార్థికి కాల్ చేసింది. కాల్ కట్ చేసినట్టు అర్థం అవ్వగా కోపంగా మొబైల్ మీద పట్టుకు బిగించి డిస్ప్లే మీద ఉన్న నెంబర్ని కొర కొర చూసింది.
కూతురు ప్రవర్తనలో మార్పు చూస్తుంటే అక్కడేమీ సరిగ్గా లేదని చూచాయిగా అర్థమైంది హేమకి. నిషా, ఏం జరిగిందో పూర్తిగా చెప్తేనే కదా నాకు అసలు విషయం ఏంటో తెలిసేది. సిద్ధార్థ్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు, ఇంటికి కూడా తీసుకొచ్చాడు అని చాలా హ్యాపీగా చెప్పావు. మరి ఇంతలోనే ఈ మార్పేంటి? ఇలా ఉందని నాకెందుకు చెప్పలేదు నువ్వు? కాస్త కోపంగానే అడిగింది హేమ. నిషా చిన్నగా నిట్టూర్చి, ఏం చెప్పను మామ్, సిద్ధార్థ్ ఎందుకు ఇలా ఉంటున్నాడో, ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు తెలిస్తే కదా. ఆలోచించక బ్రెయిన్ బ్లాస్ట్ అయ్యేలా ఉంది. నువ్వు వస్తున్నావని తెలిస్తే అయినా సిద్ధార్థ్ ఇంటికి వస్తాడని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నా ప్లాన్ ఫెయిల్ అయిపోయింది అంటూ పిడికిలి గట్టిగా మూసి కోపం కంట్రోల్ చేసుకుంది. సిద్ధార్థ్ నిన్ను ప్రేమించాడు అని పెళ్లి చేసుకోవాలి అనుకుని తన వైఫ్కి డివోర్స్ ఇచ్చాడు. అంతా బాగానే ఉంది. అయినా ఇలా ఎందుకుంటున్నాడు? నిజం చెప్పు నిషా, సిద్ధార్థతో గొడవలు పెట్టుకుంటున్నావా? నీకసలే ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. నీ ప్రవర్తనతో తనని బాగా విసిగించావా? కోపంగా అడిగింది హేమ. నేనెందుకు అలా చేస్తాను మామ్, నన్ను ఇంటికి తీసుకొచ్చాడు అంతే. అప్పటి నుంచి బాగా డిస్టర్బ్గా కనిపిస్తున్నాడు. ఏమైందని అడిగితే అవాయిడ్ చేస్తున్నాడు. ఈ మధ్య ఇంటికి రావడం కూడా తగ్గించాడు. సిద్ధార్థ్ ఇంకా ఆ భార్గవిని మర్చిపోలేకపోతున్నాడని నాకు డౌట్గా ఉంది మామ్. ఏదో జరుగుతుంది అని తన మనసులోని అనుమానాన్ని తల్లి ముందు ఉంచింది నిషా. హేమ ఆలోచనలో పడిపోయింది. కిచెన్లో వంట చేస్తూ నిషాని హేమాని చూసింది ఇందిర. తానింతలా కష్టపడుతుంటే వాళ్ళు సాయం చేయకపోయినా కనీసం కిచెన్లోకి తొంగి చూడకపోవడం, ఏకదాటిగా మాట్లాడుకుంటూ ఉండడం చూసి ఇందిర మనసు చివుక్కుమంది. కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల్లో పెద్దగా పట్టించుకోలేదు. హేమ నిషాతో మాట్లాడబోతుండగా పార్టికోలో కారాగిన సౌండ్ వినిపించింది. వెంటనే నిషా కళ్ళు మెరిసిపోయాయి. సిద్ధార్థ్ వచ్చాడు మామ్ అంటూ ఉత్సాహంగా పైకి లేచింది. హేమ కూతురు సంతోషం చూసి నవ్వుకుంటూ డోర్ వైపు చూసింది. సిద్ధార్థ్ డోర్ తీసుకుని లోపలికొచ్చాడు. చుట్టూ ఎవరున్నారో కూడా చూడకుండా డైరెక్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి చేతిలోని కోట్ చైర్ మీద వేసి కూర్చున్నాడు. ఇంతలా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తుంటే ఇన్నాళ్లకు ఇంటికి వచ్చిన సిద్ధార్థ ప్రవర్తనకు నిషా హేమ తెల్లబోయి చూశారు. కానీ ఇలా వచ్చినప్పుడైనా వాళ్ళ మధ్య ఏర్పడుతున్న దూరం చెరిపేయాలని సిద్ధార్థ దగ్గరికి వెళ్ళి అతని భుజం మీద చెయ్యి వేసింది నిషా.
కళ్ళు మూసుకొని కణతలు నొక్కుకుంటూ, భార్గవి కాఫీ ఇవ్వరా, తల పగిలిపోతుంది అని అడిగాడు సిద్ధార్థ్ పరధ్యానంగా. ఆ మాటకు టక్కున అతని భుజం మీద ఉన్న తన చెయ్యి వెనక్కి తీసుకుంది నిషా. వెనకున్న హేమ, అప్పుడే కొడుకు దగ్గరకు వచ్చిన ఇందిరా కూడా షాక్ అయ్యారు. అప్పటికే సిద్ధార్థ్ గురించి నిషా ద్వారా తెలుసుకున్న హేమకి సిద్ధార్థ మాటలు వినగానే అనుమానం స్టార్ట్ అయింది. సిద్ధార్థ వైపు ఇందిర వైపు మౌనంగా చూస్తుంది. సిద్ధార్థ అలా అంటాడని ఊహించని ఇందిర ముందు షాక్ అయినా వెంటనే తేరుకుంది. హేమ ముందు తక్కువ అవడం ఇష్టం లేక, సిద్ధార్థ్ మీ అత్తగారు వచ్చారు, నీకోసం వెయిట్ చేస్తున్నారు, నువ్వు ఈరోజు కూడా ఇంత లేట్ చేస్తే ఎలా చెప్పు అని ఫేకు నవ్వు నవ్వుతూ కవర్ చేసింది. ఇందిర మాటలు వింటూ కోపంగా చూసింది నిషా. చూసావా అన్నట్టు పక్కనే ఉన్న తల్లి వంక చూసింది. నిషా వాళ్ళ అమ్మ వస్తుందని చెప్పడం అప్పుడు గుర్తొస్తుంది సిద్ధార్థ్కు. పైకి లేచి వచ్చి తిరిగి చూశాడు. తిండి నిద్ర లేనట్టు ముఖం పాలిపోయి, నీరసంతో ఎరుపెక్కిన కళ్ళు లోపలికి పోయి, చెదిరిన క్రాఫ్, నలిగిన డ్రెస్, పెరిగిన గడ్డంతో దారుణంగా ఉన్నాడు సిద్ధార్థ్. అతన్ని అలా చూసి నిషా, హేమ మళ్ళీ షాక్ అయిపోగా ఇందిర మాత్రం కలవరపడింది. కొడుకును తడుముతూ, సిద్ధార్థ్ ఇలా అయిపోయావేంటి, అసలు తింటున్నావా గాబరాగా అడిగింది. నేను బాగానే ఉన్నానమ్మా, వర్క్ టెన్షన్ అంతే అని సర్ది చెప్పాడు. అప్పటికి తేరుకున్న హేమ సిద్ధార్థ్ దగ్గరికి వెళ్ళి, hello Siddharth, how are you అని ఫ్రెండ్లీగా మాట కలిపింది. హలో మిసెస్ వినోద్ అని నవ్వుతూ ఫార్మల్గా పలకరించాడు సిద్ధార్థ్. అతను ఆంటీ అనో అత్తయ్య అనో పిలవకుండా పరాయి వాళ్ళని పిలిచినట్టు పేరు పెట్టి పిలవగానే హేమాకి నిషాకి కాళ్ళ కింద నేల కంపించినట్టయింది. సిద్ధార్థ్ తనని అత్తగారిగా యాక్సెప్ట్ చెయ్యట్లేమో అని అనుమానంతో అసహనంతో కూతురు వైపు చూసింది. హేమ కొడుకు ప్రవర్తనకు విస్తుపోయి, సిద్ధార్థ్ హేమ గారు నీ కాబోయే అత్తగారు కదా, ఆంటీ అని పిలిస్తే బాగుంటుంది అని చిన్నపిల్లలకు చెప్పినట్టు సర్ది చెప్పబోయింది ఇందిర. కానీ సిద్ధార్థ్ అవేం పట్టించుకోలేదు. ఇంకా కాలేదు కదమ్మా, అయ్యాక పిలుద్దాం, తొందరెందుకు అన్నాడు నిర్లక్ష్యంగా ఎటో చూస్తూ. నిషా మాత్రం సిద్ధార్థలోని మార్పుని స్పష్టంగా చూస్తూ కోపంతో లోలోపల రగిలిపోతుంది.
అల్లుడింటికి వెళ్తే అవమానించారు అని ఎక్కడ వియ్యపురాలు ఫీల్ అవుతుందోనని తెగ కంగారు పడిపోతూ సిద్ధార్థికి నచ్చ చెప్పబోయింది ఇందిర. కూతుర్ని చూడ్డానికి వచ్చిన హేమకి ఇంట్లో పరిస్థితి అర్థమైంది. దానికి తోడు అతను ఆమెను పేరు పెట్టి పిలవడం ఇంకాస్త ఇబ్బందిగా అనిపించింది. నిషా ఒకవైపు, ఇందిర ఒకవైపు అతనికి నచ్చ చెప్పి హేమను ఆంటీ అని పిలిచేలా చేయాలి అనుకున్నారు. వాళ్ళు మరీ ఎక్కువగా మాట్లాడితే సిద్ధార్థికి కోపం వచ్చే అవకాశం ఉందని కూడా గ్రహించింది హేమ. కానీ పరిస్థితి చెయ్యి దాటక ముందే జాగ్రత్త పడడం అవసరమని అర్థమైన హేమ నవ్వుతూ, it's okay Siddharth, నీకెలా పిలవాలనిపిస్తే అలానే పిలువు. ఆంటీ అనకపోయినంత మాత్రాన నీకు ఆంటీని కాకుండా పోతానా ఏంటి చెప్పు. అయినా ఇప్పటి పిల్లలు పేర్లతో పిలవడం ఫ్యాషన్ ఫీల్ అవుతున్నారు అని పరిస్థితులు తేలికపరిచే ప్రయత్నం చేసింది. హేమ విషయాన్ని సీరియస్గా తీసుకొని ఎక్కడ గొడవ పెట్టుకుంటుందో అని భయపడుతున్న ఇందిరకి ఆమె మాటలు వింటూనే చెవుల్లో అమృతం పోసినట్టయింది. హమ్మయ్య, పట్టించుకోలేదు అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. లంచ్ టైం అయింది, సిద్ధార్థ్ కూడా వచ్చేశాడు కదా, రండి లంచ్ చేద్దాం అంటూ మాట మార్చింది ఇందిర. విషయం సాగదీస్తే కూతురు భవిష్యత్తుకి ముప్పని హేమ కూడా ఏం జరగనట్టు వదిలేసింది. నిషా మాత్రం సిద్ధార్థిని మింగేసేలా చూస్తూ ఎదురుగా కూర్చుంది. డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చొని సర్వెంట్స్ వడ్డిస్తుంటే భోజనం చేస్తున్నారు. సిద్ధార్థ్ అటెన్షన్ మారిపోకూడదు అన్నట్టు తింటున్నంతసేపు ఏదొకటి అడుగుతూ సిద్ధార్థిని మాట్లాడిస్తూనే ఉంది హేమ. సిద్ధార్థ్ కూడా అన్నిటికీ ఆన్సర్ ఇస్తుండడంతో ఇందిర గుండె నార్మల్ అయింది. నిషా మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడకుండా సిద్ధార్థిని చూస్తూ వాళ్ళ మాటలు వింటుంది. మాటల్లోనే తినడం పూర్తి చేశారు. సిద్ధార్థ్ మళ్ళీ కోట్ తీసుకొని, nice to meet you Mrs Vinod, నాకు కొంచెం ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, మీరు మాట్లాడుకోండి ప్లీజ్ అని చెప్పి నిషా వైపు చూశాడు. అప్పటికే ముఖం మార్చుకున్న నిషాని హక్ చేసుకుని, టేక్ కేర్ నిషా, నేను త్వరగా వచ్చేస్తాను, మిస్ you dear అని చెప్పి ఇందిర పిలుస్తున్నా వినిపించుకోకుండా బాయమ్మా అంటూ వడివడిగా బయటకు వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు హేమకి. సిద్ధార్థ్ కొత్త ప్రాజెక్ట్ వర్క్ లో చాలా బిజీగా ఉంటున్నాడు వదిన గారు. వర్క్ ఉంటే చాలు, ఇంకేం అక్కర్లేదు, చూడండి ఎలా అయిపోయాడో. కొడుకుని వెనకేసుకొస్తుంది ఇందిర. హేమ రాని నవ్వు ముఖం నిండా పులుముకొని, పర్లేదు వదిన గారు, అలా కష్టపడితేనేగా స్పీడ్గా డెవలప్ అవుతారు. అయినా మీరేం కంగారు పడకండి, ఒకసారి నిషా సిద్ధార్థికి పెళ్ళైపోతే అన్నీ మా నిషా సరిచేస్తుంది, సిద్ధార్థిని జాగ్రత్తగా చూసుకుంటుంది అని ఓదారుస్తున్నట్టుగా చెప్పింది.
నిషాకి మాత్రం అసలు కోపం తగ్గట్లేదు. అదురుతున్న ముక్కుపుటాలు ఆమె మనోభావాలను స్పష్టంగా చెప్తుంటే వాళ్ళ దగ్గరే ఉంటే ఇంకేం అడుగుతారో, ఏం సమాధానం చెప్పాలో అనుకుంటూ, మీరు బాగా అలసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి, నిషా మీ మదర్ని గెస్ట్ రూమ్కి తీసుకెళ్ళు అని చెప్పింది ఇందిర. ఇందిర కంగారు అర్థమైన వాళ్ళిద్దరూ ముఖాలు చూసుకుని పైకి లేచారు. నిషా వెనకే హేమ రూంలోకి వెళ్ళగా వాళ్ళు డోర్ వేసుకునే దాకా చూసి బ్రతుకు జీవుడా అనుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఇందిర. గదిలోకి వచ్చిన నిషా కోపంగా బెడ్ మీద కూర్చుంది. కూతురు కోసం ఆవేశం గురించి తెలిసిన హేమ ముందు జాగ్రత్తగా డోర్ వేసొచ్చి నిషా పక్కన కూర్చుంది. సిద్ధార్థి మీద కోపంతో నిషా ముఖం ఎర్రబడగా కళ్ళు చిన్నవి చేసి పెదవులు కొరుకుతుంది. అది చూసి హేమ చిన్నగా నిట్టూర్చి నిషా భుజంపై చెయ్యేసి నిషా కూల్ అంది. ఎలా కూల్గా ఉండను మామ్, సిద్ధార్థ్ ఎలా ఉన్నాడో నువ్వే చూసావు కదా. సిద్ధార్థ్ నన్ను కావాలని అవాయిడ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ రోజు ఈ వంకనైనా ఇంటికి వస్తాడు కదా, ఎందుకలా అవాయిడ్ చేస్తున్నాడో తేల్చుకుందాం అనుకున్నాను. కానీ కనీసం నాతో పర్సనల్గా కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు అని ఆవేశంతో ఊగిపోయింది నిషా. కూతురు మాటలు పూర్తిగా విని నిషా వైపు సూటిగా చూసి, ఏంటి తేల్చుకుందామనుకున్నావా? అంటే సిద్ధార్థతో గొడవ పడాలనేగా? ముందు వెనక ఆలోచించుకోవా నిషా? కోపంగా మందలించింది హేమ. మామ్, సిద్ధార్థ్ బిహేవియర్ చూసి కూడా నాదే తప్పంటున్నావా? ఇంకేం చేయమంటావు? సిద్ధార్థ్ కాలు పట్టుకొని బ్రతిమలాడాలా? మరింత కోపంగా అరుస్తూ పైకి లేచింది నిషా. షటప్ నిషా, ఇంకో వర్డ్ గట్టిగా మాట్లాడినా నేను ఒప్పుకోను. నీకు అసలు బుద్ధుందా? ముందు ఆ కోపం తగ్గించుకొని ఇలా కూర్చో, నేను చెప్పేది విను అంటూ నిషా చేతిని పట్టుకొని బలవంతంగా బెడ్ మీద కూర్చోపెట్టింది హేమ. చేసేదేం లేక పళ్ళు కొరుకుతూ కూర్చుంది నిషా. తప్పు చేసింది నువ్వు, తిరిగి సిద్ధార్థని అంటున్నావా? నీ గురించి నీకు కొంచెమైనా ఆలోచన ఉందా? కోపంగా అడిగింది హేమ. మామ్! నిషా కోపంగా అనడంతో మాట్లాడొద్దని విసురుగా చెయ్యి చూపించి, నువ్వు నిజానిజాలు మర్చిపోయి సిద్ధార్థిని గ్రిప్లో ఉండాలని, నీ మాట వినాలని ఎక్కువగా ఆశపడుతున్నావు నిషా. అసలు ఏ హక్కుతో సిద్ధార్థిని కంట్రోల్ చేయాలనుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు. నీకు సిద్ధార్థికి పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండానే నువ్వు తల్లివయ్యావు. నిజానికి నువ్వు ఎంత తప్పు చేశావో నీకు తెలుస్తుందా? సిద్ధార్థకు వాళ్ళమ్మకు వారసుడు కావాలనే కోరిక లేకపోతే అసలు నీ స్థానం ఏంటో నువ్వు ఊహించుకున్నావా?
సిద్ధార్థ్ నీ కోసం తన వైఫ్కి డివోర్స్ ఇచ్చి నిన్ను ఇంట్లో పెట్టుకున్నాడు. సిద్ధార్థ్కి నీ కడుపులోని బేబీ ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ ఒక్క విషయంతో తెలిసిపోయింది అని ఇంకా ఏదో చెప్పబోతున్న హేమ మాటలకి అడ్డొచ్చింది Nisha. Mom, what is this? నీ మాటలు వింటుంటే నా ప్రాబ్లంకి సొల్యూషన్ చెప్తున్నట్టు లేదు, నా తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇదంతా వినడానికేనా నిన్ను పిలిచింది? అసహనంగా విసుక్కుంటుంది నిషా. కూతురు మాటలకి కళ్ళురిమి చూస్తూ ఈ ఆవేశమే వద్దనేది. కొంచెం బుర్రవాడు నిషా, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకు డివోర్స్ ఇవ్వడం అనేది చిన్న విషయమేమీ కాదు. ఏదో నీ లక్ బాగుండి సిద్ధార్థ నీకు ఫేవర్గా ఉన్నాడు. సిద్ధార్థ తన వైఫ్ని మర్చిపోవడం చాలా కష్టమైన పని. అందులోనూ ఆమె సిద్ధార్థని ప్రాణంలా ప్రేమించేది అని నువ్వే చెప్పావు. అలాంటి ఆమె జ్ఞాపకాలను చెరిపేసి నీతో కలిసి ఉండడం అంటే సిద్ధార్థకి కత్తి మీద సాము లాంటిది. సిద్ధార్థ చాలా డిస్టర్బ్గా కనిపిస్తున్నాడు. ఇలాంటి టైంలో నువ్వు తెలివి తక్కువగా ఆలోచించైనా దానికి అయిన దానికి కాని దానికి గొడవలు పెట్టుకుంటే సిద్ధార్థ తన వైఫ్ గురించి ఆలోచించడం ఎక్కువ అవుతుంది. అది నీకు చాలా ప్రమాదకరం. ఇనుము వేడి మీద ఉన్నప్పుడే దెబ్బ వెయ్యాలి. మగాడు కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడే మనసు గెలుచుకోవాలి. ఆ భార్యాభర్తలు కానీ మళ్ళీ కలిసిపోతే నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరిలా అయిపోతుంది. సో నువ్వు ఇప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ సిద్ధార్థ్ మీద ఎక్స్ట్రా కేర్ చూపించాలి. ఒకవేళ సిద్ధార్థ్ ఆ భార్గవి గురించి ఆలోచిస్తున్నా కూడా నువ్వు తెలివిగా నీ ప్రేమతో తనని మైమరిపించాలి. నువ్వే కావాలి అనిపించాలి. అంతే తప్ప మనిషి కనిపించగానే ముఖం మార్చుకుంటే, కారాలు మిరియాలు నూరితే సమస్య తీరదు. నీకున్న ఏకైక బలం సిద్ధార్థ్, బలహీనత ఈ బేబీ ఒక్కటే. సో మీ పెళ్ళయ్యే వరకు నువ్వెలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నేను చెప్పినట్టే కూల్గా ఉండు. మీ పెళ్ళయ్యి బిడ్డ పుడితే సిద్ధార్థిని కంట్రోల్లోకి వచ్చేసినట్టే. నీ కొంగుకు కట్టేసుకుని ఆడించొచ్చు. అంతవరకు నార్మల్గా ఉంటూ మీ అత్తగారిని గ్రిప్లో పెట్టుకో. అర్థమైందా? ఇంకా వివరంగా చెప్పాలా అని తన అనుభవంతా రంగరించి కూతురికి తలంటు పోసింది హేమ. తల్లి ఇచ్చిన సుదీర్ఘ స్పీచ్కి నిషా బ్రెయిన్ బాగా వాష్ అయ్యి బల్బు బ్రైట్గా వెలిగింది. తను చేసిన పొరపాటు, జరగబోయిన అనర్థం క్లియర్గా 3Dలో కనిపించేసరికి కోపం కుక్కపిల్లలా ముడుచుకుపోయింది. ఆలోచనలో పడ్డ కూతుర్ని తదేకంగా చూసింది హేమ. నిషా వల్ల ఇంకేం పొరపాటు జరగదని నమ్మకం కుదిరి తృప్తిగా నిట్టూర్చింది.
ఉదయం ఎప్పటిలాగే పార్కుకి వెళ్ళింది భార్గవి. బెంచ్ మీద కూర్చొని సూర్యోదయాన్ని చూస్తుంది. అప్పటికే జాగింగ్ పూర్తి చేసుకుని ఇంటికి వెళుతూ భార్గవిని చూశాడు అభినవ్. ఆమెను చూడగానే చిరునవ్వుతో పెదవులు విచ్చుకున్నాయి. కాళ్ళు వాటంతటవే భార్గవి వైపు కదలగా వచ్చి భార్గవి పక్కన కూర్చున్నాడు అభినవ్. భార్గవి లోకం మరిచి మరీ ఏకాగ్రతగా చూడడం చూసి చిన్నగా నవ్వుకుంటూ, రెప్ప కూడా వేయకుండా చూస్తున్నావు, సన్ రైజ్ అంటే అంత ఇష్టమా నీకు అని అడిగాడు. అభినవ్ మాటలకు తుల్లిపడి ఈ లోకంలోకి వచ్చింది భార్గవి. జాగింగ్ డ్రెస్లో అంత చలిలోనూ చిరుచెమటలతో నుదుటి మీద పడుతున్న జుట్టుని చేత్తో సరిచేసుకుంటూ కనిపించాడు అభినవ్. ఇంతవరకు అతన్ని బిజినెస్ సూట్స్లో చూడడం వల్ల ఈరోజు కొత్తగా కనిపిస్తున్నాడు భార్గవికి. ఏం మాట్లాడకుండా తనను చూస్తున్న భార్గవి భుజాన్ని కదిపి, హలో మేడం, కళ్ళు తెరిచే కలలు కంటున్నారా, ఏంటా పరధ్యానం అని నవ్వుతూ అడిగాడు. ఆ మాటకి ఇబ్బందిగా చూపు తిప్పుకొని, అదేం లేదు సార్, మీరు సడన్గా కనిపిస్తేను కొంచెం షాక్ అయ్యాను. అవును, జాగింగ్కి వచ్చారా మీరు అని మాట దాటేసింది భార్గవి. అభినవ్ చిన్నగా నవ్వుకుంటూ, డ్రాయింగ్స్ వేయడం లేదా, నీ లిటిల్ ఫ్రెండ్ ఎవరు కనిపించట్లేదేంటి అని అడిగాడు. స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదా, లేవడం, ట్యూషన్కి వెళ్ళడం, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళడం, ఖాళీ ఉండదు వాళ్లకు. మళ్ళీ సండే వరకు పిల్లలు కనిపించరు అని నవ్వుతూ చెప్పింది భార్గవి. సో ఈ వీక్ అంతా నువ్వు ఫ్రీగానే ఉంటావన్నమాట. నీ లోన్లీనెస్ పోగొట్టడానికి నీకు నేను కంపెనీ ఇస్తాను అయితే తమాషాగా అన్నాడు అభినవ్. మీకంత ఖాళీ ఎక్కడుంటుంది సార్, మీరు చాలా బిజీ అని ఆంటీ చెప్పారు. ఈ వారం మీరు ఇక్కడే ఉంటారా అని మామూలుగా అడిగింది. ఇంపార్టెంట్ వర్క్స్ ఫినిష్ అయిపోయాయి, ఇప్పుడు ఇక్కడే ఉంటాను, నా వర్క్ ఇక్కడే అన్నాడు దూరంగా చూస్తూ. ఆంటీకి ఈ విషయం చెప్పారా? చాలా సంతోషపడిపోతారు ఆంటీకి తెలిస్తే అంది భార్గవి. ప్రత్యేకంగా ఏం చెప్పలేదు, ఇక్కడే ఉంటాను కదా, అర్థమైపోతుంది మామ్కు అన్నాడు అభినవ్. మీకు ఇది పెద్ద విషయం కాదు కాబట్టి అలా అనుకుంటున్నారు, కానీ ఇలాంటి చిన్న చిన్నవే ప్రత్యేకంగా చెప్తే చాలా సంతోషాన్ని ఇస్తాయి సార్. ఆంటీ అర్థం చేసుకున్న దానికి, మీరే స్వయంగా చెప్పిన దానికి మాటల్లోనూ సంతోషంలోనూ చాలా తేడా ఉంటుంది. కావాలంటే చెప్పి చూడండి, మార్పు మీకే తెలుస్తుంది అని చెప్పింది భార్గవి.
భార్గవి మాటలకు కొన్ని క్షణాలు ఆమెనే చూస్తుండిపోయాడు అభినవ్. ఎంత సున్నితంగా ఆలోచిస్తుంది ఈ అమ్మాయి. నేను నథింగ్ అనుకున్న విషయాన్ని హైలైట్ చేసి చూపించింది. అందుకే తను అలా ఆలోచిస్తున్నందుకు మామ్ భార్గవిని ఇంతలా ఇష్టపడుతుంది కాబోలు మనసులో అనుకున్నాడు. తన మాటలకు ఎలా రియాక్ట్ అవుతాడోనని అభినవ్ వంకే కుతూహలంగా చూస్తుంది భార్గవి. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది my dear Satyabhama episode number 19లో తెలుసుకుందాం. Thank you for watching.